Let's make chicken fried rice. So మనం బయట రెస్టారెంట్స్లో తినే టేస్ట్ లాగే సేమ్ యాజ్ గా మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో దానికి కావాల్సినవన్నీ కూడా ఎలా చేసుకోవాలని కంప్లీట్ ప్రాసెస్ అయితే వీడియో ఉంది, ఎండ్ వరకు చూడండి. Please do like, share and also don't forget to subscribe. So first అయితే చికెన్ తీసుకోవాలి. బోన్లెస్ చికెన్ అయినా పర్లేదు, బోన్స్ ఉన్నదైనా పర్లేదు. సో ఫస్ట్ దానికి చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి, because pieces అనేది ఫ్రై చేసుకుని రెడీ పెట్టుకోవాలి కాబట్టి. సో ఫస్ట్ కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, 1 spoon maida and 1.5 spoon cornflour, కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా ఆయిల్ వేసుకొని చికెన్ మసాలా కూడా యాడ్ చేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. Food colour is completely optional, కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఒక 1-1.5 అవర్ ఇదైతే మ్యారినేట్ చేసుకుందాం. సో ఇది మ్యారినేట్ అయ్యే లోపు దానికి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందాం. సో బీన్స్, క్యాప్సికమ్, క్యారెట్, కొద్దిగా వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ కొద్దిగా అల్లం, ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుని తర్వాత ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఫ్రై చేసుకోవాలి. సో ఇందులో నేను ఆల్రెడీ ఫుడ్ కలర్ యాడ్ చేశాను కాబట్టి సో తొందరగా కలర్ వస్తుంది, బట్ అది ఉడికే వరకు కూడా చూసుకుని అప్పుడు ఫ్రై చేసుకుని తీసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత ఆల్రెడీ బిగ్ పీసెస్గా ఫ్రై చేసాం కాబట్టి మనకి నచ్చిన షేప్లో పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. సో నేను ఆల్రెడీ పెద్ద పెద్ద పీసెస్ తీసుకున్నా, సో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నా. అండ్ ఎగ్స్ వచ్చేసి డైరెక్ట్గా వేయకుండా ఫస్ట్ బీట్ చేసుకుని వేసుకుంటే ఎగ్ అనేది మనకి మంచి ఫ్లఫీగా బాగా వస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే దాన్ని కంప్లీట్గా ఒక గ్లాస్లో ఎగ్స్ వేసుకుని బీట్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ ఫుల్గా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని అందులో మనం బీట్ చేసుకుని ఎగ్స్ అయితే యాడ్ చేసుకుని వెంటనే కలపకుండా దాన్ని అట్లనే ఉంచి కొంచెం సేపు తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలి. సో that egg break అవ్వకుండా ఉంటుంది. లాస్ట్ వరకు మనకి ఎగ్ అనేది చాలా చిన్న పీసెస్ అయిపోతే తినడానికి అంత బాగోదు కాబట్టి సో సైడ్కి అలా పెట్టేసుకుని అదే ఆయిల్లో కొద్దిగా గార్లిక్, మన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఎగ్ పక్కకు పెట్టేసుకుంటే అది కొంచెం ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఇవన్నీ మిక్స్ చేసుకుని ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్, సాల్ట్ అండ్ అలాగే సాసెస్ యాడ్ చేసుకోవాలి. సో కొద్దిగా సోయా సాస్, కొద్దిగా వెనిగర్, కొద్దిగా రెడ్ చిల్లీ సాస్, కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్ అండ్ కొద్దిగా షెజ్వాన్ చట్నీ. సో షెజ్వాన్ సాస్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు ఆ ఫ్లేవర్లో కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో నేనైతే యాడ్ చేశాను because ఇది కంప్లీట్లీ అవుట్ సైడ్ లా ఉండాలి కాబట్టి ఇట్లయితే యాడ్ చేసుకుని, మీకు అది నచ్చకపోతే you can avoid it. So ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత రైస్ ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకుని రైస్లో కుక్ చేస్తున్నప్పుడు కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా ఆయిల్ వేస్తే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. సో ఆ రైస్ కూడా కుక్ చేసుకుని కారం, ఉప్పు అండ్ కొద్దిగా మిరియాల పొడి ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. అంతే, ఒక 2 to 3 minutes అలా సాటే చేసుకుంటే చాలా టేస్టీగా మన రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇలా వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుని తినేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో మీకు కనుక వీడియో నచ్చితే do like, share and subscribe and also comment చేయండి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో. See in the next video. Until then take care, bye.